రాష్ట్రం ఏర్పడి 11 సంవత్సరాలు గడుస్తున్న నేపథ్యంలో ఇప్పుడు సంక్షేమ పథకాల అమలుకు సంబంధించి గ్రామ సభలు నిర్వహించబడడం హర్షించదగ్గ పరిణామం. అయితే గ్రామ సభలు కూడా పారదర్శకంగా జరగాలి. సంక్షేమ పథకాలు దారిద్ర్యకు దిగువన్నటువంటి బడుగు బలహీన వర్గాలకి, పేద వర్గాలకి ఇళ్ల స్థలాలు, ఇండ్లు, రేషన్ కార్డులు, అలాగే ఇంకా పెన్షన్లు, ఇలాంటి వాటికి సంబంధించి ఇందులో కూడా గ్రామ సభల్లో కొంత ఈ రాజకీయ నీలీడలు అక్కడక్కడ చర్చనీయాంశంగా మారడం అనేది దురదృష్టకరం. అధికార పార్టీ వాళ్ళు తమ వాళ్ళకే పథకాలు అందాలనేటువంటి ఆశించడం కరెక్ట్ కాదు. సంక్షేమ పథకాలు అనేటి మొట్టమొదట పేదరికంతో అల్లాడేటువంటి నిరుపేదలకి, అసలు ఇల్లే లేని వాళ్ళకు, స్థలమే లేని వాళ్ళకు, అలాంటి వాళ్ళకు ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలి, ఇల్లు ఇవ్వాలి. కానీ గత ప్రభుత్వ కాలంలో జరిగినట్టు కార్యకర్తలకే ఇల్లు, కార్యకర్తలకే సంక్షేమ పథకాలు, కార్యకర్తతోటి గెలిచినాం కాబట్టి కార్యకర్తతోటే మేము చేసుకుంటామంటే ఇది ప్రభుత్వ సొమ్ము. అందులో సంక్షేమ పథకాలు అనేవి దారిద్ర్యం దిగున్నటువంటి బడుగు బలహీన వర్గాలకు అందించాల్సిన పథకం కాబట్టి దీన్ని పారదర్శకంగా కాంగ్రెస్ ప్రభుత్వం అందించాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇప్పటికే చాలా చోట్ల గ్రామ సభల్లో కూడా మా ప్రభుత్వం అనేటువంటి ఆలోచనతో అక్కడక్కడ ఘర్షణ జరుగుతున్నట్టు కూడా తెలుస్తూ ఉంది. ఇది దురదృష్టకరమైన సంఘటన. ఎందుకంటే ఇప్పటిదాకా రేవంత్ రెడ్డి గారు సీఎం గారు కానీ, మరి ఇండ్లకు సంబంధించిన హౌసింగ్ మినిస్టరు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గాని ప్రతి సందర్భంగా చెప్పింది ఏంటంటే, అసలైన పేదవాళ్ళకి ఇస్తాం, పారదర్శకంగా వివరిస్తామని చెప్పినారు. ఆ మాట కట్టుబడి ఉండి గ్రామ సభలు పారదర్శకంగా నిర్వహించండి, అర్హులైన నిరుపేదలకు అందించండి, మంచి పేరు తెచ్చుకోమని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రజల పక్షంగా కమ్యూనిస్ట్ పార్టీ అడుగడుగునా ఉంటుంది కాబట్టి మీ దృష్టికి తీసుకొస్తున్నాం. మాకు అనేక జిల్లాల నుంచి కూడా సమాచారం వస్తుంది కాబట్టి మీ దృష్టికి తీసుకొస్తున్నాం. ఇప్పటికైనా మీరు కరెక్ట్గా పారదర్శకంగా వివరించి అర్హులైన నిరుపేదలకు ఇవ్వండి. చాలా చోట్ల మరి ఇళ్ల స్థలాలు వేసుకొని 15 సంవత్సరాలు, 20 సంవత్సరాలు కూడా ప్రభుత్వ భూములు ఉంటున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళపైన దృష్టి పెట్టండి. ఎందుకంటే వాళ్ళకి ఆ ఇళ్ల స్థలం ఇస్తేనే మీరు పక్కా ఇల్లు ఇవ్వగలుగుతారు. కాబట్టి పక్కా ఇల్లు ఇవ్వాలంటే ఇళ్ల స్థలం ఇవ్వాలి. ఇళ్ల స్థలం ఇస్తామన్నారు మీరు, కాబట్టి ఇళ్ల స్థలం కూడా ఇవ్వండి. వరంగల్లో, ఇక్కడ మన హయత్ నగర్లో, రంగారెడ్డి జిల్లాలో, మహేశ్వరంలో, లేకుంటే కరీంనగర్లో, ఇంకా మన ఇతర అన్ని జిల్లాల్లో కూడా, మేడ్చల్ జిల్లాలలో, ఎక్కడెక్కడైతే పేదవాళ్ళు గుడిసెలు వేసుకొని నివసిస్తున్నారో 5 ఏళ్ళ నుంచి వెళ్ళి, 4 ఏళ్ళ నుంచి వెళ్ళి, 3 ఏళ్ళ నుంచి వెళ్ళి, ఇప్పుడు నిన్న భూపాలపల్లి 2 సంవత్సరాలు గడిచిపోయింది అని చెప్పి వార్తలు వస్తూ ఉన్నాయి. ఇట్లాంటి వరంగల్లో అనేక సంవత్సరాల నుంచి ఉంటా ఉన్నారు, మా హయత్నగర్లో కూడా అనేక సంవత్సరాల నుంచి ఉంటా ఉన్నారు. కాబట్టి ఇలాంటి అనేక మేడ్చల్ జిల్లాలో కూడా ఉంటారు. కాబట్టి ఫస్ట్ ప్రయారిటీ ఇళ్ల స్థలాలు వాళ్ళకి ఇవ్వండి, ఇళ్ల సర్టిఫికెట్లు ఇవ్వండి, పక్కా ఇవ్వండి. వాళ్ళకి ఇచ్చినప్పుడే ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది, గుర్తింపు వస్తుంది. ఎందుకంటే వాళ్ళు పొట్ట చేత పట్టుకొని హైదరాబాద్కు పట్టణాలకు బతకడానికి వచ్చినారు. కాబట్టి వాళ్ళ ప్రయారిటీ అని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.